హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే రాసేసిన పచ్చడి పట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. దీన్ని శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తుడుచుకోవాలండి. తుడుచుకొని చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర, ఆవాలు, మెంతులు, నూనె అది వేపుతున్నామండి. వేపుకున్న తర్వాత దీన్ని మిక్సీ ఆడుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉసిరికాయలు వేపుకోవటానికి కేజీ ఆయిల్ పోసి వేడి చేసుకుంటున్నామండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇలాగ చిన్న చిన్నగా ఉసిరికాయలు కూడా ఘాట్లు పెట్టుకోవాలండి. బంగారం రంగు వచ్చేలాగా వేపాలండి.
ఇవి వేపుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎలా ఎగుతున్నాయో? పసరగా ఉన్నాయి కూడా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సీజన్కి వచ్చే కాయ కాబట్టి మనం సరిపడంత పట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చింతపండుకి వేడి నీళ్ళు కాసుకుంటున్నా, ఇందులో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చాలా హెల్త్కి చాలా మంచిది, జుట్టు పెద్దగా పెరుగుతుందంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ముక్కలు కోసుకున్న ఎల్లుల్లిపాయలేమో తాలింపుకి, అదేమో పచ్చళ్ళలో కలుపుకోవటానికి ఫ్రెండ్స్. ఇది తింటే గ్యాస్ కూడా రాదంటండి ఫ్రెండ్స్. మీరు కూడా పట్టించుకోండి తెలిసిన వాళ్ళతో వచ్చిన వాళ్ళతో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొలతలు చెప్తాను. కేజీ ఉసిరికాయలు అయితే పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు వేసుకోవాలండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుని ఆడుకున్నాం కదా ఫ్రెండ్స్, అది ఇలా పౌడర్ అయ్యేలాగా ఆడుకోవాలండి. ఆడుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేపుకున్నాం కదా గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇదిగోండి మెంతులు, జీలకర్ర, అదేంటి ఆవాలు మిక్సీ ఆడుకున్నాం కదండి, అది వేసుకుంటున్నాం మనము. ఇది 3 కేజీలు పచ్చడి అని చెప్పాను కదండి, ముప్పావు ఉప్పు వేసుకుంటున్నాము. చూడండి, కారము 3 కేజీలకి ముప్పావు కేజీ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది మిక్సీ ఆడుకోవాలి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలును చింతపండు వేసుకొని మిక్సీ ఆడుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకోవడానికి ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలండి. కరివేపాకైనా పెద్దమ్మ. చూడండి ఫ్రెండ్స్, చింతపండు కారం అన్నీ కలిపేసుకున్నాం కదండి. చూడండి తాలింపు వేసుకున్నాం. ఈ తాలింపు వేసుకున్న నూనె ఇందులో పోసుకోవటం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది 3 కేజీలు ఉసిరికాయలండి. కేజీ అదే పావు తక్కువ కేజీ కారం, పావు తక్కువ కేజీ ఉప్పు, మెంతులు, ఎల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర అండి. వేసుకొని ఆడించుకొని వేసుకోవటమే. చింతపండు కూడా ముప్పావు కేజీ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది తినటం వల్ల మనకి ఏమేమి ప్రయోజనం అంటే సి విటమిన్ ఉంటుంది, జుట్టు బాగా పెరుగుద్ది, గ్యాస్ ఫామ్ అవుతుందండి. టిఫిన్లోకి, ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, దేంట్లోకైనా చక్కగా పెసరట్లలో కూడా వేసుకుని తినొచ్చు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను పట్టినట్టు మీరు పట్టుకోండి. అమ్మ టేస్టీ, ఇల్లు మొత్తం ఫ్యాన్స్ అయిపోతారు. బాయ్ అండి.